గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మూల ఆదివాసీలైనటువంటి గిరిజనుల్ని అసలు గిరిజనులే కాదని చెప్పేసి అని జాతినే ప్రశ్నార్థకంగా చేసినటువంటి పరిస్థితి ఉంది. బ్రతుకు తెరువైనటువంటి పోడు భూమి నుంచి ఎల్లగొట్టాలనేటువంటి ప్రయత్నం చేసింది. ఆ పోడు భూములకి పట్టాలు ఇవ్వకోకుండా అనేక ఇబ్బందులకు గురి చేసింది. అంతేకాకుండా పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఆ విద్యార్థుల పిల్లల యొక్క భవిష్యత్తు మీద కూడా దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితికి వ్యతిరేకంగా ఎవరైతే మూల ఆదివాసీలు ఉన్నారో పోడు భూములకి పట్టాలు ఇయ్యాలని, సర్టిఫికెట్లు ఇయ్యాలని, ఇదే పద్ధతి కొనసాగితే నీ సంగతి చూస్తాం అని చెప్పేసి అని ఆనాడు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఉన్నప్పుడు హెచ్చరిక చేసి ఐక్యంగా ఎర్ర జెండాల ఆధ్వర్యంలో ఉద్యమం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏర్పడినటువంటి కొత్త గవర్నమెంటు, ప్రజల గవర్నమెంట్ అని చెప్పబడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులు అయినప్పటికి కూడా, ఇన్ని నెలలు అయినప్పటికి కూడా, ఇప్పటికీ కూడా ఈ భద్రాచలం ప్రాంతంలో, చర్ల మండలంలో ఉన్నటువంటి ప్రాంతంలో పోడు భూముల సమస్య ఇంకా పరిష్కారం అయినటువంటి పరిస్థితి కనబడడం లేదు. నేటికి కూడా గత ప్రభుత్వం అవలంబించినటువంటి పద్ధతి ఈరోజు ఇక్కడ కూడా కొనసాగుతూ ఉంది. ఎన్నికల్లో అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ మూల ఆదివాసీలకి సర్టిఫికెట్లు ఇస్తామని, పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పేసి, వాళ్ళ యొక్క సమస్యలు సంపూర్ణంగా పరిష్కరిస్తామని, త్రీ ఫేజ్ కరెంట్ ఇస్తామని ప్రభుత్వాలు ఆ రకంగా ఎన్నికల్లో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఏర్పాటు ఇన్ని రోజులైంది, ఇంకా సమస్య పరిష్కారం కాలేదు. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని CPIML Prajapantha పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల మీదనే రేపు వచ్చే నెల 1వ తారీఖున పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని, సర్టిఫికెట్లు ఇవ్వాలని, కరెంటు ఇవ్వాలని, ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని 1వ తారీఖు భద్రాచలం ఐటీడీఏలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది జిల్లా వ్యాప్తంగా. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆదివాసీ గిరిజన బిడ్డ ప్రతి ఒక్కరు హాజరు కావాలని, పోడు భూమి సమస్య పరిష్కారం కోసం ప్రతి ఒక్కరు కదిలి వ్యక్తిగత దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి పోడు దరఖాస్తు యొక్క సమస్యను పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా భవిష్యత్తులో గతంలో ఉన్న ప్రభుత్వం మీద ఎట్లయితే దెబ్బలాడినామో ఈ ప్రభుత్వం కూడా మీద కూడా దెబ్బలాడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.